Hi friends, welcome to Gain Knowledge YouTube channel. ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. గత వీడియోలో మనము భారత్లో ఏర్పాటు చేయబడినటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలపై రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ అనగా fazal ali commission చేసినటువంటి సూచనల ఆధారంగా భారతదేశంలో అంటే భారత భూభాగాన్ని పద్నాలుగు రాష్ట్రాలు మరియు ఆరు కేంద్రపాలిత ప్రాంతాలుగా భారత ప్రభుత్వం, భారత పార్లమెంటు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత భారతదేశంలో ఏర్పాటు చేయన ఏర్పాటు చేయబడినటువంటి కొత్త రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు అంటే గత వీడియోలోనేమో పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పడినటువంటి S R C state reorganisation commission సూచన ద్వారా, రిపోర్టు ద్వారా పద్నాలుగు రాష్ట్రాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాలను ఏర్పాటు చేశాం. ఆ పద్నాలుగు రాష్ట్రాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాలు కాకుండా పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత ఏర్పడినటువంటి రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల గురించి ఇప్పుడు పూర్తిగా చూద్దాం. అవి పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత ఏర్పడినటువంటి కొత్త రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలు. ఫస్ట్గా పంతొమ్మిది వందల అరవైలో బొంబాయి రాష్ట్రాన్ని విభజిస్తూ గుజరాతీల కోసం ప్రత్యేకంగా గుజరాత్ను పదిహేనవ రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల అరవైలో పదిహేనవ రాష్ట్రంగా గుజరాత్ను ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల అరవై మూడులో అస్సాం రాష్ట్రాన్ని విభజిస్తూ నాగాలాండ్ను పదహారవ రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. పదహారవ రాష్ట్రంగా నాగాలాండ్ను పంతొమ్మిది వందల అరవై మూడులో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరు పంజాబ్ నుండి హిందీ భాషను హిందీ భాషను మాట్లాడే ప్రాంతాలను వేరు చేస్తూ హర్యానాను పదిహేడవ రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేడవ రాష్ట్రంగా హర్యానాను హిందీ భాష మాట్లాడే వారిని పంతొమ్మిది వందల అరవై ఆరులో హర్యానా స్టేట్ను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చండీగఢ్ను పంజాబ్ మరియు హర్యానా రాష్ట్రాలకు ఉమ్మడి రాజధానిగా మరియు కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. చండీగఢ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే పంజాబు మరియు హర్యానా రాష్ట్రాలకు ఉమ్మడి రాజధాని మరియు కేంద్రపాలిత ప్రాంతంగా రెండింటిగా ఏర్పాటు చేయడం జరిగింది చండీగఢ్ను. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్నటువంటి హిమాచల్ ప్రదేశ్ను రాష్ట్ర ప్రతిపత్తి కల్పిస్తూ పద్దెనిమిదవ రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరి ఇరవై ఒకటిన ఈశాన్య రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ద్వారా అస్సాం రాష్ట్రాన్ని పునర్వ్యవస్థీకరణ చేస్తూ కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్నటువంటి మణిపూర్, త్రిపురలను రాష్ట్రాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. మణిపూర్ను పంతొమ్మిదవ రాష్ట్రంగా, త్రిపురను ఇరవై రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత అస్సాం నుండి అస్సాం నుండి వేరు చేస్తూ మేఘాలయను మేఘాలయను ఇరవై ఒకటవ రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ముప్పై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా సిక్కింను భారత్లో ఇరవై రెండవ రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎనభై యాభై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా ఫిఫ్టీ త్రీ రాజ్యాంగ సవరణ ద్వారా మిజోరంను ఇరవై మూడవ రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పంతొమ్మిది వందల అరవైలో గుజరాత్ను పదిహేనవ రాష్ట్రంగా, పంతొమ్మిది వందల అరవై మూడులో అస్సాంను వేరు చేస్తూ నాగాలాండ్ను పదహారవ రాష్ట్రంగా, పంతొమ్మిది వందల అరవై ఆరులో పంజాబ్ నుండి హర్యానాను పదిహేడవ రాష్ట్రంగా, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో హిమాచల్ ప్రదేశ్ను రాష్ట్ర ప్రతిపత్తి కల్పిస్తూ కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్నటువంటి దానిని పద్దెనిమిదవ రాష్ట్రంగా, పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మణిపూర్, త్రిపురలను పంతొమ్మిది ఇరవైవ రాష్ట్రాలుగా, మేఘాలయను ఇరవై ఒకటవ రాష్ట్రంగా, ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ముప్పై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా సిక్కింను భారత్లో ఇరవై రెండవ రాష్ట్రంగా, తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో యాభై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా మిజోరంను ఇరవై మూడవ రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యాభై ఐదవ రాజ్యాంగ సవరణ ద్వారా యాభై ఐదవ రాజ్యాంగ సవరణ ద్వారా అరుణాచల్ ప్రదేశ్ను ఇరవై నాలుగవ రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత అదే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మే ముప్పైన యాభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా గోవాను ఇరవై ఐదవ రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గోవాకు రాష్ట్ర ప్రతిపత్తిని కల్పించి ఇరవై ఐదవ స్టేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. నోట్: పోర్చుగీస్ వారి నుండి విముక్తి పొందినటువంటి గోవా, డయ్యూ డామన్లను పంతొమ్మిది వందల అరవై రెండులో కేంద్రపాలిత ప్రాంతాలుగా మార్చడం జరిగింది. తర్వాత రెండు వేల సంవత్సరంలో, ఇది ఇంపార్టెంట్, రెండు వేల సంవత్సరంలో నవంబర్ ఫస్ట్న నవంబర్ ఫస్ట్న అంటే రెండు వేల సంవత్సరంలో మూడు రాష్ట్రాలు ఏర్పడినవి. అవి ఒకటి నవంబర్ ఫస్ట్న మధ్యప్రదేశ్ రాష్ట్రాన్ని వేరు చేస్తూ ఛత్తీస్గఢ్ను ఇరవై ఆరవ రాష్ట్రంగా, అదే రెండు వేల సంవత్సరం నవంబర్ తొమ్మిదిన ఉత్తరప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు వేరు చేస్తూ ఉత్తరాఖండ్ను ఇరవై ఏడవ రాష్ట్రంగా, నవంబర్ పదిహేనున బీహార్ను వేరు చేస్తూ జార్ఖండ్ను ఇరవై ఎనిమిదవ రాష్ట్రంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత మన తెలంగాణ, ఆ తర్వాత ఆ తర్వాత తెలంగాణ తెలంగాణను ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా రెండు వేల పన్ రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టము రెండు వేల పద్నాలుగు ఆధారంగా, ఈ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం అనేది రెండు వేల పద్నాలుగు ఆధారంగా ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా మన తెలంగాణను రెండు వేల పద్నాలుగు జూన్ రెండున ఏర్పాటు చేయడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో జరిగినటువంటి కొన్ని కీలక సంఘటనల గురించి ఇక్కడ చర్చించుకుందాం. ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్. ప్రతి ఎగ్జామ్లో ఇక్కడ నుంచి ఒక బిట్టు పడుతుంది. అవి ఒకటి, నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల తొమ్మిదిన కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. తర్వాత డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిన తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు పార్లమెంట్లో చిదంబరం ప్రకటన. తర్వాత ఫిబ్రవరి ఏడు రెండు వేల పద్నాలుగున తెలంగాణ బిల్లుకు కేంద్ర క్యాబినెట్ ఆమోదం అనేది పొందడం జరిగింది. తెలంగాణ బిల్లుకు కేంద్ర క్యాబినెట్ ఆమోదం పొందడం జరిగింది ఫిబ్రవరి ఏడు రెండు వేల పద్నాలుగున. ఫిబ్రవరి పదమూడు రెండు వేల పద్నాలుగున తెలంగాణ బిల్లు లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తర్వాత ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల పద్నాలుగున తెలంగాణ బిల్లును లోక్సభలో ఆమోదించడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై రెండు వేల పద్నాలుగున తెలంగాణ బిల్లును రాజ్యసభలో ఆమోదించడం జరిగింది. ఫిబ్రవరి పదమూడున లోక్సభలో బిల్లు ప్రవేశం, ఫిబ్రవరి పద్దెనిమిదిన లోక్సభ ఆమోదం, ఫిబ్రవరి ఇరవైన రాజ్యసభలో ఆమోదం జరిగింది, ఆమోదం పొందడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ బిల్లుపై రాష్ట్రపతి సంతకం చేసింది మార్చి ఒకటి రెండు వేల పద్నాలుగున. తర్వాత తెలంగాణ గెజిట్ ప్రకటన మార్చి రెండు రెండు వేల పద్నాలుగు. తర్వాత తెలంగాణ తెలంగాణ అపాయింటెడ్ డేగా జూన్ రెండును ప్రకటించింది మార్చి నాలుగు రెండు వేల పద్నాలుగున. ఆ తర్వాత ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణ అవతరణ అనేది జూన్ రెండు రెండు వేల పద్నాలుగున అవతరించడం జరిగింది, ఆవిర్భవించడం జరిగింది మన తెలంగాణ రాష్ట్రం. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు జూలై పదిహేడున రెండు వేల పద్నాలుగు జూలై పదిహేడున ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్ట సవరణ ప్రకారం రెండు వేల పద్నాలుగు ప్రకారం ఖమ్మం జిల్లాలోని మూడు వందల ఇరవై ఏడు గ్రామాలను ఆంధ్రప్రదేశ్కు బదిలీ చేయడం జరిగింది. ఇవి మన తెలంగాణ ఏర్పాటులో జరిగినటువంటి కొన్ని ముఖ్య సంఘటనలు. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత ఎస్ఆర్సి రిపోర్టు తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పాటు చేయబడినటువంటి యాభై ఆరు తర్వాత మన భారతదేశంలో ఏర్పడినటువంటి రాష్ట్రాలు ఇవి మొత్తం ఇరవై తొమ్మిది. ఆ తర్వాత ఇప్పుడు ఏర్ప పంతొమ్మిది వందల యాభై ఆరు తర్వాత ఏర్పడినటువంటి కేంద్రపాలిత ప్రాంతాల గురించి ఇప్పుడు చూద్దాం. కేంద్రపాలిత ప్రాంతాల ఏర్పాటు పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రాల పునర్విభజన ఆధారంగా కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేసినవి. అంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో రాష్ట్రాల పునర్విభజ విభజన ఆధారంగా కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అవి ఏంటి ఏంటి అంటే అండమాన్ నికోబార్ దీవులు రెండు, ఢిల్లీ మూడు, అమెన్ మినికాయ్ లాక్ దీవులు. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో లక్ష దీవులుగా పేరు మార్చడం జరిగింది. ఆ తర్వాత దాద్రా నగర హవేలీ, దీనిని పంతొమ్మిది వందల యాభై నాలుగులో పోర్చుగీసు వారి నుండి విముక్తి పొందిన తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో పదవ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్రపాలిత ప్రాంతంగా ఈ దాద్రా నగర హవేలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఐదవది డామన్ మరియు డయ్యు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో భారత ప్రభుత్వం సైనిక చర్య అంటే ఆపరేషన్ విజయ్ ద్వారా చేపట్టినటువంటి ఆపరేషన్ ద్వారా సైనిక చర్య ద్వారా పోర్చుగీస్ వారి నుండి ఈ గోవా, డామన్ మరియు డయ్యూలను ఈ ప్రాంతాలను పొందడం జరిగింది మన భారత ప్రభుత్వం పోర్చుగీస్ వారి నుండి. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులో పన్నెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఈ డామన్ మరియు డయ్యూలను, గోవాలను ఇవి కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో గోవాకు రాష్ట్ర హోదాను కల్పించారు. రాష్ట్ర హోదా కల్పించడంతో డామన్ డయ్యూ అనేది ఇది కేంద్రపాలిత ప్రాంతంగానే మిగిలిపోయింది. ఆ తర్వాత పుదుచ్చేరి. పుదుచ్చేరి అనేది పూర్వపు ఫ్రెంచ్ స్థావరాలైనటువంటి నాలుగు స్థావరాలు పుదుచ్చేరిలో భాగం పుదుచ్చేరిలో భాగం అవి ఏంటంటే అంటే ఒకటి పుదుచ్చేరి, రెండు కరైకాల్, మూడు మాహే, నాలుగు యానం. భూభాగాన్ని ఈ భూభాగాన్ని అంటే ఈ పుదుచ్చేరి భూభాగాన్ని పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఫ్రెంచ్ వారు భారత్కు అప్పగించడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో పద్నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్రపాలిత ప్రాంతంగా దీన్ని మార్చడం జరిగింది. ఆ తర్వాత ఏడవది చండీగఢ్. పంజాబ్ పునర్వ్యవస్థీకరణ చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు ఆధారంగా చండీగఢ్ను పంజాబ్ మరియు హర్యానాకు ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా కేంద్రపాలిత ప్రాంతంగా మార్చడం జరిగింది. ఇది ఆల్రెడీ ఇంతకుముందు చూసినాము. మళ్ళీ ఇది అంటే ఏడవ ఏడవ కేంద్రపాలిత ప్రాంతం చండీగఢ్ను పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు ఉమ్మడి రాష్ట్ర రాజధానిగా మరియు కేంద్రపాలిత ప్రాంతంగా రెండు విధాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఎనిమిది, జమ్మూ మరియు కాశ్మీర్ మరియు లడఖ్, దీన్నే లద్దాఖ్ అంటారు. దీనికి ఈ రాష్ట్రానికి అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇది కేంద్రపాలిత ప్రాంతం. ఆర్టికల్ మూడు వందల డెబ్బై ద్వారా జమ్మూ అండ్ కాశ్మీర్కు ప్రత్యేక హోదా అనేది అప్పుడు ఇవ్వడం జరిగింది మన రాజ్యాంగం ప్రకారం. కానీ దీన్ని రెండు వేల పద్నాలుగులో జారీ చేసినటువంటి రాష్ట్రపతి రాజ్యాంగ ఉత్తర్వుల ద్వారా వీటిని తొలగించడం జరిగింది. అంటే ఈ ప్రత్యేక హోదాను తొలగించడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ జమ్మూ అండ్ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం అనేది చేయబడింది రెండు వేల పంతొమ్మిదిలో. ఈ పునర్వ్యవస్థీకరణ చట్టం ద్వారానే జమ్మూ అండ్ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం ద్వారా జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా అనేది రద్దయింది. ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ చట్టం అనేది రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటి నుండి అమలు చేయడం జరిగింది. దీనితో ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ మరియు లడఖ్ అనేవి కేంద్రపాలిత ప్రాంతాలుగా, జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక కేంద్రపాలిత ప్రాంతంగా, లద్దాఖ్ అనేది మరొక కేంద్రపాలిత ప్రాంతంగా, రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ముప్పై ఒకటి నుండి అమలు అవ్వడం జరిగింది. అంటే ఇంతకుముందు ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు చెప్పుకున్నాం కదా, ఆ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒక రాష్ట్రాన్ని కేంద్రపాలిత ప్రాంతంగా, రెండు రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా ఏర్పాటు చేయడంతో ఈ రాష్ట్రాల సంఖ్య అనేది ఇరవై ఎనిమిదికి తగ్గింది. కేంద్రపాలిత ప్రాంతాలుగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలుగా ఉన్నటువంటి వీటిని తొమ్మిదికి జరిగింది, తొమ్మిదికి చేరింది. కానీ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో దాద్రా నగర హవేలీ మరియు డామన్ డయ్యూలు విలీనమై రెండు వేల ఇరవై జనవరి ఇరవై ఆరున ఒకే కేంద్రపాలిత ప్రాంతంగా చేరడంతో తొమ్మిదిగా ఉన్నటువంటి కేంద్రపాలిత ప్రాంతాల సంఖ్య ఎనిమిదిగా చేరడం జరిగింది. అంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ఈ దాద్రా నగర్ హవేలీ మరియు డామన్ డయ్యూలను ఒకే కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటు చేయ చేయడం జరిగింది. ప్రజెంట్ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఇరవై ఎనిమిది, కేంద్రపాలిత ప్రాంతాలు ఎనిమిది కలవు. ఇవి మన భారతదేశంలో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ fazal ali commission ద్వారా ఏర్పడినటువంటి కేంద్రపాలిత ప్రాంతాలు మరియు రాష్ట్రాలు వాటికి సంబంధించినవి. Okay, thank you for watching this video. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకొని దయచేసి లైక్ చేయండి. Okay, thank you for watching this video.